రైతులకు అండగాను వారి కష్టాల్లో తోడుగా కాకినాడ రూరల్ కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉండాలని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కోరారు. కరప మండలం నడకుదురు గ్రామంలో ఉన్న మార్కెట్ కమిటీ కార్యాలయంలో కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, పాలక కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం గురువారం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ గా ముద్రగడ వెంకటరమణ, పాలక మండల సభ్యులుగా గుల్లుపల్లి శ్రీనివాసరావు, గొల్లపల్లి నాగభూషణం, గోపి రాంబాబు, పాటి సునీత, టేకు వీరదుర్గా విష్ణు, ఆచంట అంజి నాగదుర్గ ప్రవీణ్, పోలనాటి మధుసునీల్, కుర్కూరి సిరిలక్ష్మి, మాతా అబ్బాయి, గండి వరలక్ష్మి, భారతి అప్పారావు, సవరపు కాంతి సుజాత, దాసరి అనూష, మేడిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, వేములవాడ సొసైటీ అధ్యక్షుడు, market committee assistant director, Nadakuduru sarpanch, జిల్లా మార్కెటింగ్ ఆఫీసర్ తదితర సభ్యులతో కమిటీ గౌరవ అధ్యక్షుడు రూరల్ ఎమ్మెల్యే పంతం ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలోనూ దళారీ వ్యవస్థను వేరు చేయడంలోనే సభ్యులు ప్రధాన పాత్ర పోషించాలని అన్నారు. వ్యవసాయం కమిటీలో యువతకు ప్రాధాన్యమిచ్చి వ్యవసాయాన్ని దగ్గర చేసేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. కమిటీలో 21 కోట్ల రూపాయలు నిధులు ఉన్నాయని, వాటిని పంట పొలాలకు అనుసంధానంగా రోడ్లు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని పంతం సూచించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ ముద్రగడ రమేష్ మాట్లాడుతూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటానని, రైతులకు వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. సామాన్య కార్యకర్తగా జనసేనలో తాను జీవనం ప్రారంభించానని, తనకి పదవి ఇచ్చి ఉన్నత స్థానానికి చేర్చిన ఎమ్మెల్యే పంతం పార్టీ కార్యకర్తలను మర్చిపోలేనని చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసి కార్యకర్తల మన్ననలను పొందుతానని ముద్రగడ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిక్కాల రామచంద్రరావు, కడలి ఈశ్వరి, వేటుకూరి నాగమణి, చప్పిడి వెంకటేశ్వరరావు, నురుకుర్తి వెంకటేశ్వరరావు, చిక్కాల దొరబాబు, కటకంశెట్టి బాబీ, రామదేవ సీతయ్య దొర, డాక్టర్ బొండా సూర్యారావు, దేవు వెంకన్న, మట్టా ప్రకాష్ గౌడ్, రంభాల వెంకటేశ్వరరావు, మెండు గోవింద్, కొల్లా భక్తుల Apparao, Penke Lakshmi, DDM selection grade secretary T Srinivasarao, D Swathi, Reddipalli Bhaskar తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, కూటమి నాయకులకు మరియు పెద్దలకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం కరప మండలం మార్కెట్ యార్డ్ చైర్మన్గా మన ముద్రగడ రమేష్ గారిని, మన ప్రీతం ఎమ్మెల్యే, అసలు కష్టం తెలిసిన వ్యక్తి, కష్టాన్ని గుర్తించగలిగే వ్యక్తి ఆయన. మా అసలు యువత రాజకీయంలోకి వచ్చిందంటే కళ్యాణ్ గారు అండి. మేము అడుగు రాజకీయంలో పెట్టామంటే యువత కళ్యాణ్ గారు. ఆయన చూసుకుని మేము వచ్చాము. ఆయన మాకు ఒక బలమైన నాయకుడిని పంతం నానాజీ గారి రూపంలో మాకు అందించారు. ఆయన మాకు ఏ కష్టం వచ్చినా వెన్నుదన్నుగా ఉంటూ గత 7-8 సంవత్సరాల నుంచి సపోర్ట్గా ఉంటూ చేసుకుంటూ వెళ్తున్నారు. మేము కూడా ఆయనకు అండగా చేసుకుంటూ వస్తున్నాము. ఆయన ఉన్నారని ధైర్యంతో ఇవాళ ఇంత మంచి పదవులు అసలు ఎటువంటి డీవియేషన్స్ లేకుండా నిజాయితీగా నిస్వార్థంగా ఇలా యువతకి ఇస్తున్నారు అంటే అది ఆయన అక్కడ కళ్యాణ్ గారు, ఇక్కడ నానాజీ గారి వల్లే సాధ్యము. ఈయన 3 సంవత్సరాలు కదండి, 3 సంవత్సరాల నుంచి ఫస్ట్ పొజిషన్ అండి మెంబర్షిప్లోని. అసలు అది ఎవరికి సాధ్యం కాదు నాకు తెలిసి. అలాగే ఓటు రిజిస్ట్రేషన్ ప్రోగ్రాంలన్నీ మేము కలిసి చేసాము. ఇవాళ ముద్రగడ రమేష్ గారికి పదవి ఇవ్వడం నిజంగా ఆ పదవికి వన్నె తెస్తుంది.
మిత్రులకి, అలాగే ఈ కార్యక్రమానికి ఘన విజయం చేసి మరి వారి వారి స్వగృహాలకి బయలుదేరుతున్నటువంటి కూటమి నాయకులకి, అలాగే మీడియా మిత్రులకి, ఇంకా రమేష్ గారిని అభిమానించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నడకుదురు గ్రామంలో ఇప్పటి వరకు కూడా ఇంచుమించు మార్కెట్ యార్డ్ స్థాపించి సుమారు 4 పర్యాయాలు అయింది. ఈ 4 పర్యాయాల్లో కూడా ఒక ముద్రగడ రమేష్ గారికి వచ్చిన జనాదరణ ఇప్పటి వరకు కూడా ఏ చైర్మన్కి రాలేదని చెప్పి మేము ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రమేష్ గారికి ఉన్నట్టు నిబద్ధత, నిగ్రహం, మరి ఆయన పనితనానికి నిదర్శనంగా భావించి మా రూరల్ గౌరవ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, అదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన కటకంచెట్టి బాబీ గారు చైర్మన్గా ముద్రగడ రమేష్ గారిని, వైస్ చైర్మన్గా గులిపెల్లి శ్రీనివాసరావు గారిని, అలాగే కూటమి నాయకుల్లో ఉన్నటువంటి ముఖ్యులైన ఎవరైనా ఉన్నారో వారందరినీ కూడా డైరెక్టర్లుగా సన్మానించి ఈ రోజుని మా నడకుదురు గ్రామంలోనే కరప మండలానికే వన్నె తెచ్చే నాయకుడిని ఏర్పాటు చేసి ఈ రోజుని చైర్మన్గా మేము ఘనకీర్తి తెచ్చుకున్నామంటే అది ఒక్క ముద్రగడ గారి గొప్పతనం అని కాదు. ఎందుకంటే నానాజీ గారు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారో అండంలో నిదర్శనమే మన ముద్రగడ రమేష్ గారు సోదర సమానులు. అదేవిధంగా కరప మండలంలో పార్టీని ఏకదాటిగా నిలబెట్టిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది ఖచ్చితంగా ఈరోజు జన్మదిన జరుపుకున్నటువంటి బండారు మురళి గారికి కూడా మా నడకుదురు గ్రామం నుంచి కరప మండలం అంబేద్కర్ యువజన సేవా సంఘం దగ్గర నుంచి వారికి ఇప్పుడు స్వీకరించినట్టు పదవిని స్వీకరించిన ముద్రగడ రమేష్ గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఏదైతే పదవి స్వీకరించారో ముద్రగడ రమేష్ గారికి ఆర్థిక పూర్వక శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి పార్టీని ఎంతో బలోపేతం చేసిన వ్యక్తి, రెండుసార్లు సభ్యత్వాలు 500 దాటించిన వ్యక్తి మా సోదరుడు ముద్రగడ రమేష్ గారిని వేళ పంతం నానాజీ గారు యువ నాయకుడిని, ఈ నాయకుడిని గుర్తించి ఇలా రమేష్ అయితే బాగుంటుంది, పార్టీకి ఎంతో మేలు చేస్తున్నాడు, కృషి చేస్తున్నాడు, అందరినీ కూడా కలుపుకుని పోయే వ్యక్తి అని పార్టీని గుర్తించి ముద్రగడ రమేష్ గారికి ఈవేళ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చారు. ఇంత చిన్న వయసులో నేను ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఎవరిని కూడా ఇంత చిన్న వయసులో మార్కెట్ యార్డ్ చైర్మన్ గాని ఎవరిని చూడదు. మినిమం 50 సంవత్సరాలు దాటిన వ్యక్తులే మార్కెట్ యార్డ్లో ఉంటారు. అలాంటి యువరత్నాన్ని మా ఎమ్మెల్యే గారు నమ్మి ఈయనకి ఇచ్చినందుకు రైతుల పట్ల ఈయన కూడా ఎంతో విశ్వాసంగా ఉండి కూటమి నాయకులందరినీ కలుపుకుంటూ వెళుతూ పార్టీని బలోపేతం చేస్తూ రైతులకి అండగా ఉంటూ రైతుల సమస్యలే తన ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఈ పదవిని అలంకారంగా కాకుండా పార్టీ ఎదుగుదలకి ఉపయోగిస్తారని, రైతులకి ఎప్పుడు కూడా అండగా ఉంటారని చెప్పి మరొకసారి ఈయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కరప మండలం నడకుదురు గ్రామంలో వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. అదేవిధంగా ఏదేమైనా సరే ఇక్కడ గతంలో కొంతమంది పరిపాలించడం జరిగింది. కానీ వాళ్ళ పనితీరు వల్ల కూడా రైతులకి అన్ని విధాలుగా నష్టాలు జరిగాయి. ఈవేళ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా అభివృద్ధి ధ్యేయంగా మన ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు పరుగులు తీస్తున్నారు. ఏ రంగంలో అయినా సరే ముందుండి పలానా ఇది ఇక్కడ ఉంది, పలానా ఇక్కడ ఉందని కార్యకర్తలు కానీ అలాగే మన నాయకులు కానీ చెప్పడం జరుగుతుంది.
నమస్కారం. ఈ రోజున కరప మండలం, కాకినాడ రూరల్ కరప మండలం మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారికి, అదేవిధంగా టీడీపీ పెద్దలు చిక్కల రామచంద్రరావు గారికి, మిగతా ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించడం జరిగిందండి. కళ్యాణ్ గారు ఇప్పుడు గతంలో ఒక మాట చెప్పారు, సామాన్య కార్యకర్త రాజకీయం చేస్తే ఎలా ఉంటుంది, రబ్బరు చెప్పులు వేసుకునేవాడితో రాజకీయం చేస్తానని చెప్పి ఆయన చెప్పారు. ఆ మాట ఈరోజు మా నానాజీ గారు నిజం చేసి చూపించారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ అయితే నేనే. గతంలో కూడా మేము ఏఎంసీ చైర్మన్ల మీటింగ్కి వెళ్ళినప్పుడు అందరూ కూడా పరిచయం చేసుకున్నప్పుడు కూడా ప్రతి ఒక్క ఏఎంసీ చైర్మన్ కూడా రాజానగరం చైర్మన్ గారు అవ్వచ్చు, పిఠాపురం చైర్మన్ గారు అవ్వచ్చు, ఇతర ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న చైర్మన్లు అందరూ హాజరయ్యారండి. అక్కడ ఒకరు ఒకరు పరిచయం చేసుకున్నప్పుడు నేను జడ్పీటీసీ చేశాను, నేను ఎంపీపీ చేశాను, నేను ఒక 5 సంవత్సరాలు ఒకే గ్రామానికి సర్పంచ్ చేశానని చెప్పుకున్నారు. కానీ నేను పరిచయం చేసుకున్నది మాత్రం 2014 నుంచి కూడా ఒకే జెండా పట్టుకుని జన సైనికుడిగా పనిచేశాను. దాన్ని నన్ను గుర్తించిన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని, రైతులకి ఏ విధమైన అవసరం వచ్చినా సరే వారికి అందుబాటులో ఉంటూ వారికి అన్ని సేవలు చేయడానికి మేము అందరం కూడా కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారి తరఫున సిద్ధంగా ఉన్నామని కాకుండా ఇంకా గ్రామాల్లో రోడ్డు మీద నుంచి కొన్ని పొలాలే కనిపిస్తాయి, లోపలికున్న పొలాలన్నీ కూడా మళ్ళీ మా నాయకులకి అందరికీ ఆదేశించి మీరందరూ డ్రోన్ సహాయంతో అధికారులు తీసుకుని వెళ్ళి ఎన్ని ఎకరాలు పడిపోయిందో ప్రతి ఒక్క ఎకరం కూడా పంట నష్టం నమోదు చేయించమని చెప్పిన గొప్ప నాయకుడు మా ఎమ్మెల్యే గారు. అలాంటి నాయకుడిని ఇచ్చిన మా కూటమి ప్రభుత్వానికి ఈ మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ చైర్మన్ పదవి అలంకారం మాత్రమే అండి. నేను ఒక జన సైనికుడిగా ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం, ఈ కరప మండలం రైతులందరికీ కూడా ప్రతి క్షణం అందుబాటులో ఉంటానని మీడియా ముఖంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. జై జనసేన, జై హింద్, జై.